ఒక టికెట్ మీద రెండు ఆటలు అని ఇది వరకు ఊళ్ళలో థియేటర్లో సినిమాలు వేసేవాళ్ళు. ఒక టికెట్ తీసుకుంటే రెండు సినిమాలు చూడొచ్చు అనమాట. అలాగా ఇప్పుడు తెలుగునాట ఒక టైటిల్తో రెండు సినిమాలు నడుస్తూ ఉన్నాయి. ఒకటేమో నిజంగా సినిమా, రెండోది పొలిటికల్ మూవీ. ఈ పొలిటికల్ మూవీకి అయితే చాలా సీక్వెల్స్ కూడా ఉన్నాయి. దేని గురించో తెలుసా నేను చెప్తున్నది? పెద్ది గురించి. ఎస్, పెద్ది పేరుతో రామ్ చరణ్ సినిమా వస్తుంది కదా, ఆ సినిమా మీద మెగా ఫ్యాన్స్ చాలా హోప్స్ పెట్టుకుని బజ్ క్రియేట్ చేయడానికి ఓ పక్కన ట్రై చేస్తూ ఉన్నారు. అది సినిమా. రాజకీయాల్లో కూడా పెద్ది గురించి పవన్ కళ్యాణ్ చాలా గొప్ప ఎఫర్ట్స్ పెడతా ఉన్నారు. చంద్రబాబు నాయుడు తరపున కొత్త యుద్ధానికి తెరతీశారు. సినిమాల్లో ఈ పెద్ది ఎంత సంచలనం సృష్టిస్తుందో తెలియదు కానీ రాజకీయాల్లో మాత్రం ఈసారన్నా పెద్ది మీద చంద్రబాబు పైచేయి సాధించగలుగుతారా? ఇన్ని సీక్వెల్స్ తీసిన తర్వాత అయినా పెద్దిని, అదే పెద్దిరెడ్డిని డామినేట్ చేయగలుగుతారా? ఇంట్రెస్టింగ్ సినిమా కదా ఇది. అసలు పెద్దిరెడ్డికి చంద్రబాబుకి మధ్య రాజకీయ వైరం ఏంటి? ఇప్పటి వరకు జరిగిన అటెంప్ట్స్ ఎలాంటి ఫలితాలను ఇచ్చినాయి? డీటెయిల్డ్గా చూద్దాం. చూశారుగా ఈ పాట, మునివేళ్ల మీద కూర్చుని రామ్ చరణ్ డ్యాన్స్ చేస్తున్న ఈ స్టెప్ సోషల్ మీడియాలో తెగ ట్రెండ్ అవుతా ఉంది. ఫ్యాన్స్ సంబరపడతా ఉంటే యాంటీ ఫ్యాన్స్ ఎలాగో ట్రోల్ చేసుకుంటారు, అది నడుస్తూనే ఉంది. ఇది సినిమా గురించి. అయితే రాజకీయాల్లో కూడా ఇలా పెద్దిని మునివేళ్ల మీద కూర్చోబెట్టాలి అని చంద్రబాబు చాలా ఏళ్లుగా ట్రై చేస్తూ ఉన్నారు. ఎస్, పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గురించే. చంద్రబాబు వర్సెస్ పెద్దిరెడ్డిగా నడుస్తున్న రాజకీయం చిత్తూరుని దాటి రాయలసీమంతా పరుచుకోవడాన్ని గత కొన్నేళ్లుగా చూస్తూ ఉన్నాం. 2024 ఎన్నికల ముందు కూడా నెల్లూరు నుంచి దిగువన చంద్రబాబు ఎక్కడ పర్యటించినా కానీ పెద్దిరెడ్డి పేరు తీసుకొచ్చి పుంగనూరు పుడింగి అంటూ ప్రత్యేకంగా పెద్దిరెడ్డి మీద ఆరోపణలు చేయడం చూసేవాళ్ళం.
పుంగనూరు ద్వారా నేను పోకూడదంట ఈ పుంగనూరు పొడింగి. ఎవర్రా నువ్వు? ఈ తమాషా నీకు? ఆ పుంగనూరు పొడింగి చెప్తూ నువ్వు నమ్మతావా నేను పుంగనూరు పోయానని?
చూశారుగా. ఇలా ప్రత్యేకంగా పెద్దిరెడ్డి గురించి చంద్రబాబు ఎందుకు మాట్లాడేవారు అంటే దానికి చాలా కారణాలు ఉన్నాయి. వీళ్ళిద్దరి మధ్య రాజకీయ వైరం ఉంది. లేట్ 70s నుంచి ఆ వైరం కంటిన్యూ అవుతా ఉంది. కొద్దో గొప్ప చంద్రబాబు పెద్దిరెడ్డి మీద పైచేయి సాధించగలిగితే చాలాసార్లు వైఎస్ఆర్ జమానాలోనూ జగన్ పార్టీ పెట్టిన తర్వాత పెద్దిరెడ్డి ఆధిపత్యం టీడీపీ మీద, చంద్రబాబు మీద కంటిన్యూ అవుతా ఉంది. అందుకోసమే ప్రత్యేకంగా ఎన్నికల ముందు చాలా ఉధృతంగా చంద్రబాబు ఆరోపణలు చేయడం చూసాం. అధికారంలోకి వచ్చిన తర్వాత కూడా ఆరోపణలు చేయడం చూసాం. అయితే చాలా చిత్రంగా 2024 ఎన్నికల్లో వైసీపీ పరాజయం పాలైనా కానీ పెద్దిరెడ్డి కుటుంబం మాత్రం రాజకీయంగా హోల్డ్ నిలుపుకోగలిగింది. ఆల్రెడీ చూసాం కదా, పెద్దిరెడ్డి గెలిచారు, పెద్దిరెడ్డి తమ్ముడు గెలిచే, పెద్దిరెడ్డి కొడుకు కూడా ఎంపీగా గెలిచా. ఇలా గెలిచేసరికి ఈ హ్యాట్రిక్ విజయాలు టీడీపీలో కసిని మరింత పెంచినట్టున్నాయి. అందుకోసమే ఇప్పటికే లిక్కర్ కేసులో మిథున్ రెడ్డిని అరెస్ట్ చేయడం చూసాం, పెద్దిరెడ్డి మీద కూడా రకరకాల ఆరోపణలు చేయడం చూసాం, మైనింగ్ విషయంలోనూ ఇంకొన్ని సందర్భాల్లోనూ విచారణలకు ఆదేశించడాన్ని కూడా చూసాం. ఇలాంటివన్నీ చూసిన తర్వాత జగన్ చాలా చిత్రంగా ఒక విషయం చెప్తా ఉంటారు.
మా పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డిని చంద్రబాబు నాయుడిని ఎప్పుడో కాలేజ్ టైంలో ఎప్పుడో కొట్టినాడంట ఆయన. ఆ కోపం ఇప్పటికి కూడా ఉంది. వాళ్ళ కొడుకును అరెస్ట్ చేయాలంటాడు, వాళ్ళ నాయన్ని అరెస్ట్ చేయాలని అంటాడు.
చూసారుగా, ఇది 2-3 సార్లు ఇదే మాట జగన్ వాడడం చూసాం. సరే, అందులో నిజానిజాలు ఏంటి అనేది దగ్గర వాళ్ళకి తప్ప మిగతా వాళ్ళకి అర్థం కావు కదా. సరే, ఆ విషయాన్ని అట్లా ఉంచుదాం. ఇంతకీ పెద్దిరెడ్డి మీద ఇన్ని అటెంప్ట్స్ చేసినా రాజకీయంగా ఎందుకు పై చేయి సాధించలేకపోయారు చంద్రబాబు? దీనికి చాలా కారణాలు ఉన్నాయి. ఎందుకంటే రాజకీయాల్లో సుదీర్ఘకాలం పెద్దిరెడ్డి చిత్తూరు జిల్లాలోనే కాదు రాయలసీమలోనే రిలవెంట్గా ఉన్నారు. ఇటు పక్కన చంద్రబాబు కంటిన్యూ అవుతూ ఉన్నా కానీ పెద్దిరెడ్డి మీద ప్రయోగించిన అస్త్రాల విషయంలో కన్సిస్టెన్సీ లేదు. పెద్దిరెడ్డికి ప్రత్యర్థులుగా నిలబెట్టాలనుకున్న వాళ్ళు మారిపోతూ ఉన్నారు. పైగా అంత తాకత్తు ఉన్నవాళ్ళు, శక్తి సామర్థ్యాలు ఉన్నవాళ్ళు, పెద్దిరెడ్డిని ఢీకొట్టేవాళ్ళు టీడీపీకి దొరకల. అందువల్ల చాలాసార్లు పెద్దిరెడ్డిదే పైచేయి అవుతూ వచ్చింది. ఆ తర్వాత చాలా సందర్భాల్లో అధికారంలో ఉన్నప్పుడు కూడా పెద్దిరెడ్డి మీద ఆరోపణలు చేయటమే కానీ వాటిని నిరూపించిన దాఖలాలు కానీ సందర్భాలు కానీ తక్కువ. ఒకవేళ నిరూపించి నిరూపించి డిఫెన్స్లోకి నెట్టగలిగి ఉంటే కనుక రాజకీయ ముఖ చిత్రం వేరేగా ఉండేదేమో. ఇంతకు ముందంతా అలా జరిగింది కాబట్టి ఈసారి అలా కాకూడదు అని అధికారంలోకి వచ్చినప్పటి నుంచి మైనింగ్ ఆరోపణలైనా మద్యం ఆరోపణలైనా చేస్తున్నా, అరెస్టుల వరకు వెళ్తున్నా కానీ బెయిల్ మీద బయటకు రావడమో మరో రకంగా రిలీఫ్ పొందడమో పెద్దిరెడ్డి విషయంలో కనపడతా ఉంది. ఇప్పుడు అటవీ భూముల ఆరోపణలు లేటెస్ట్గా వచ్చినాయి. పవన్ కళ్యాణ్ హెలికాప్టర్లో తిరిగి మరీ ప్రత్యేకంగా ఫోటోలు వీడియోలు తీసి మరీ రంగంలోకి దిగటము, ఆ ఇష్యూని ఫోకస్ చేయడం బట్టి చూస్తే ఈసారి గట్టిగానే గురిపెట్టారా అని అనిపిస్తూ ఉంది. మరి ఇలాంటి ఆరోపణల ప్రభావం ఎంతవరకు పనిచేయొచ్చు? ఈసారి అటెంప్ట్స్ ఎంత సక్సెస్ అయ్యే అవకాశం ఉంది అంటే నాకు ఒక రిజెంబ్లెన్స్ కనబడతా ఉంది. 2004లో వైఎస్ఆర్ ముఖ్యమంత్రి అయిన తర్వాత ఇడుపులపాయలో అటవీ భూముల్ని వైఎస్ కుటుంబం ఆక్రమించేసింది అంటూ అప్పట్లో ఈనాడు టీడీపీ భారీ స్థాయిలో ఆరోపణలు చేయడం, పెద్దలా గద్దలా పేరుతో బ్యానర్ స్టోరీలు వేయడం కూడా చూసాం. తీరా ఇష్యూ ఎస్కలేట్ అవుతుంది, టీడీపీకి అడ్వాంటేజ్ వస్తుందేమో అనుకున్న టైంలో చాలా వ్యూహాత్మకంగా వైఎస్ఆర్ ఓపెన్ హార్టెడ్గా ఒక ప్రకటన చేయడం చూసాం. ఆ భూములన్నిటి మీద యాజమాన్యపు హక్కులు తమ కుటుంబానివే అని చెబుతూ, ఒకవేళ విపక్షం రాజకీయంగా శాంతించాలంటే ఏం చేయాలి, ఆ భూములు వెనక్కి చేయాలా అంటూ ఒక్క సంతకంతో ఆ భూములన్నీ ఇచ్చేస్తున్నట్టు ప్రకటించేసరికి వైఎస్ఆర్కి ఇమేజ్ వచ్చింది, టీడీపీకి ఏం చేయాలో పాలుపోని పరిస్థితి వచ్చింది. అంటే వైఎస్ మీద ప్రయోగించిన ఈ అటవీ భూముల అస్త్రం అప్పట్లో పనిచేయలే. మరి ఇప్పుడు పెద్దిరెడ్డి మీద ప్రయోగిస్తున్న ఈ అటవీ భూముల అస్త్రం ఫలిస్తుందా? ఎంతవరకు పాసిబుల్ అవుతుంది? ఇవాళ రేపట్లో జమానా చూడబోతే ప్రతి అంశం మీద సిట్ అంటూ నియమించటము, కొందరిని పిలిచి ప్రశ్నించటము, మీడియాకి లీకులు ఇచ్చి కొన్ని వారాల పాటు సీరియల్ లాగా బ్యానర్లు పెట్టి కథనాలు నడిపించడం అయితే కనపడుతూ ఉంది. తీరా కన్క్లూజన్ ఏమొస్తుంది?
ఇప్పటి వరకు ఏదైనా ఆధారాలు పట్టుకోగలిగారా, నిరూపించగలిగారా అంటే ఈ ఏడాదిన్నర కాలంలో లేదన్న సమాధానమే ఇప్పటి వరకు ఉంది. మరి పెద్దిరెడ్డి విషయంలో అయినా చంద్రబాబు, టీడీపీ, that ఈసారి పవన్ కళ్యాణ్ కూడా కలిసి చేస్తున్న అటెంప్ట్స్ ఏమాత్రం ఫలిస్తాయి? పెద్దిరెడ్డి మీద పైచేయి సాధించడం ఈసారన్నా కుదిరే పనేనా? మీరైతే ఏమంటారు? పెద్దిరెడ్డి వర్సెస్ చంద్రబాబుగా జరుగుతున్న ఈ దశాబ్దాల పెనుగులాటలో ఈసారి పైచేయి ఎవరిదంటారు?